హలో గైస్, సో డాలస్లో current real estate market situation ఎట్లుంది అనేది నేను నా పర్టికులర్గా నాకున్న information ప్రకారం, నాకున్న నాలెడ్జ్ ప్రకారం నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. నేను డాలస్లో ఆల్మోస్ట్ ట్వంటీ సెవెంటీన్ నుండి ఇక్కడే ఉన్నా. ఓకే, అండ్ ఆల్సో ఇల్లు పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే నేను ట్వంటీ ఎయిటీన్ నుండి ఓన్ హౌస్లో ఉన్నా. సో ఇక్కడ ఉన్న కరెంట్ మార్కెట్ సిచ్యువేషను ఎట్లుంది అనేది ఆ, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఒకవేళ మీరు ఈ పర్టికులర్ information తో డిఫర్ చేస్తే మీరు అసలు ఏమనుకుంటున్నారు, ఏ పర్టికులర్ పాయింట్లో నాది ఇన్కరెక్ట్ అనుకుంటున్నారు, సో మీరు కమెంట్లో పెట్టండి. So let's dive deep into this particular topic. So అందరికీ తెలిసిందే, కోవిడ్ టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ కాన్సెప్ట్ వచ్చింది కాబట్టి ఆ టైంలో చాలా companies kind of almost life time work from home అన్నట్టుగా ప్రజెంటేషన్ చేసుకున్నాయి. సో దానివల్ల majority of the expensive areas నుండి అండ్ స్నో ఏరియాస్ నుండి, నార్త్ ఈస్ట్ సైడ్ నుండి మేజర్గా చాలా మంది స్పెసిఫిక్ స్టేట్స్కి మూవ్ అయి ఉన్నారు. దానిలో one of the popular state Texas, then Florida, then Arizona, ఇంకా అదర్ ప్లేసెస్ కూడా షిఫ్ట్ అయ్యారు. కానీ ఈ మూడు స్టేట్స్కి ఎక్కువ షిఫ్ట్ అయ్యారు. That Indian crowd point of వ్యూలో చూస్తే మేజర్గా టెక్సస్కి షిఫ్ట్ అయ్యారు. ఇక్కడ డాలస్ ఏరియాకి అండ్ ఆస్టిన్ ఏరియాకి కూడా ఆల్మోస్ట్ హెవీగానే షిఫ్ట్ అయ్యారు. కంపేర్ విత్ ఆస్టిన్ మేబీ డాలస్కి ఎక్కువ మంది వచ్చినట్టున్నారు. సో ఆ టైంలో అంతమంది ఇన్ఫ్లో ఆఫ్ క్రౌడ్ వచ్చినప్పుడు, okay, that work from home option, so అందరికి ఏమనిపించింది అంటే ఇంకా ఎట్లా life time work from home ఉంటుంది కదా, అండ్ డాలస్లో ఆర్ ఆస్టిన్లో ఇంకా చీపెస్ట్ రేట్లో ఉన్నాయి housing prices, close to four hundred to five hundred దగ్గర ఉంటప్పుడు, సో ఉన్నాయి కదా అని చెప్పేసి, and that interest rates Covid వల్ల ఇంట్రెస్ట్ రేట్స్ని ఆల్మోస్ట్ క్లోజ్ టు టూ పర్సెంట్కి తగ్గించేసిండు మోర్గేజ్ రేట్స్. సో మేము కూడా ఆల్మోస్ట్ టూ పాయింట్ సిక్స్ ఫైవ్కో ఏదో ప్రైస్కి రీఫైనాన్స్ చేసిండాం ఆ టైంలో. సో ఇంట్రెస్ట్ రేట్ తగ్గిపోవడం వల్ల ఆపర్చునిటీ ఉంది కదా అని చెప్పేసి చాలా మంది కొన్నారు. పర్టికులర్గా కొన్ని మేజర్ సిటీస్లో కాన్సన్ట్రేషన్ అయ్యింది ఈ crowd. Indian crowd point of వ్యూలో చెప్తున్నా. ఫ్రిస్కో కంప్లీట్ ఫిల్ అయింది. పక్కన ఉన్న లిటిల్ ఎల్మ్లో హెవీగా వచ్చారు, మెకినీలో వచ్చారు, ప్రాస్పర్ వచ్చారు, సెలీనా పక్కన ఆబ్రే అండ్ ఇటు side north lake kind of డెంటన్లో కూడా క్రౌడ్ బాగానే ఉన్నారు, అర్గైల్ సిటీ అండ్ మేజర్గా అటు Wylie and some other cities, but ఇవి మేజర్గా ఈ ఈ పర్టికులర్ సిటీస్కి క్రౌడ్ ఎక్కువ వచ్చింది. ఇవన్నీ కంప్లీట్ నార్త్ సైడ్ ఆఫ్ డాలసే, ఒక్కటి కూడా సౌత్ సైడ్ ఆఫ్ డాలస్ లేదు. Okay, and almost north east to north west, okay, ఈ రెండు డైరెక్షన్స్లో ఉన్నాయి ఈ సిటీస్ అన్ని. సో వాళ్ళు అంతంత మంది క్రౌడ్ రావడం వల్ల, ఓకే, ఆల్మోస్ట్ హౌసింగ్ ప్రైసెస్ బాగా రేజ్ అయినాయి, కాంపిటీషన్ ఎక్కువైంది. వేరే స్టేట్స్లో హెవీగా సంపాదించే వాళ్ళు ఇక్కడికి వచ్చి కూడా వాళ్ళు ఈజీగా ఇల్లులు కొనగలిగారు, ఎందుకంటే ఇక్కడ చీప్ ఉండడం వల్ల ఆ టైంలో. సో అట్లా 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 రియల్ ఎస్టేట్ బాగా రేజ్ అయిపోయింది. ఒకనొక టైంలో ఆల్మోస్ట్ బిడ్డింగ్ వేసి hundred thousand over the current price of the house అట్లా పెట్టుకున్నారు. అండ్ కొంతమంది ఏమో కంప్లీట్గా మార్కెట్లో మనకి ఇల్లు దొరకదేమో అనే పర్స్పెక్టివ్లో బిడ్డింగ్ వార్లలో కాకుండా ఈవెన్ ఇన్స్పెక్షన్ కూడా అవసరం లేదు అని చెప్పేసి కొన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు అండర్ వాటర్లో ఉన్నారు, అందరికీ తెలుసు. ఎవరైతే జాబులు పోగొట్టుకున్నారో ఆర్ ఇప్పుడు ఆల్రెడీ ఆఫీస్లకు రమ్మంటున్నారో, సో స్లోగా వన్ బై వన్ పర్సన్ వెళ్ళిపోతున్నారు. అంటే ఇన్ఫ్లో తగ్గిపోయింది, ఓకే, అవుట్ఫ్లో పెరిగింది. అవుట్ ఇన్ఫ్లో ఎందుకు తగ్గిపోయిందంటే కోవిడ్ తర్వాత అందరిని ఆఫీస్కి రమ్మనడం వల్ల, అండ్ వాళ్ళు ఎక్కడ ఉన్న వాళ్ళు ఆ స్టేట్స్లోనే ఉండిపోయి ఉన్నారు. అండ్ అవుట్ఫ్లో ఎందుకు పెరిగింది అంటే ఇక్కడికి వచ్చి సెటిల్ అయిన వాళ్ళని మళ్ళీ ఆఫీస్కి రమ్మనేసరికి వాళ్ళు స్లోగా బ్యాక్ వెళ్ళిపోతున్నారు. సో నాకు తెలిసిన మా కమ్యూనిటీలోనే ఒక త్రీ ఫోర్ ఫ్యామిలీస్ వాళ్ళ ఇల్లులని మోస్ట్ రీసెంట్ టైంలో అమ్మేసి వాళ్ళ వాళ్ళు వాళ్ళ పర్టికులర్ జాబ్ ఉండే స్టేట్కి షిఫ్ట్ అయిపోయినారు. సో ఆల్రెడీ మార్కెట్లో చాలా ఇల్లులు ఉన్నాయి. ఓకే, కొత్త ఇల్లులు కన్స్ట్రక్షన్ హెవీగా చేస్తున్నారు last two to three years టైంలో. అండ్ మళ్ళీ దానికి తోడు కొత్తగా ఈ ఎగ్జిస్టింగ్ హౌసెస్ కూడా మార్కెట్లోకి హెవీగా వస్తున్నాయి. సో అందుకు అండ్ ప్లస్ ఇంట్రెస్ట్ రేట్స్ కూడా పీక్ లెవెల్లో ఉండడం వల్ల already current real estate market చాలా స్లో డౌన్ అయిపోయింది. అండ్ యావరేజ్ డాలర్స్లో లిస్ట్ చేసిన ప్రైస్ కంటే, డాలర్స్ అంటే ఈ ఈ సరౌండింగ్లో ఉన్న కొలిన్, డెంటన్, ఆ డాలర్స్ కౌంటీ, ఈ కౌంటీస్ ప్రకారం చెప్తున్నా. ఇక్కడ any house that is listed, okay, list చేసిన హౌస్ ఏవైనా సరే లిస్ట్ చేయడం అంటే సేల్కి పెట్టిన ఇల్లులలో ప్రతి ఒక్క ఇల్లుని almost fifty K to hundred K down చే ప్రైస్ తగ్గించేసి ఉన్నారు. అయినా కూడా ఎవరు కొనట్లేదు. అది ఇది కరెంట్ సిచ్యువేషన్. సో ఇదే కంటిన్యూ అవుతుందా, లేకపోతే ఇంకా ఫ్లో క్రౌడ్ వస్తుందా, లేకపోతే ఈ రియల్ ఎస్టేట్ మార్కెట్ ఒకవేళ ఇప్పుడు ఇల్లు కొంటే ఏమైనా రేజ్ అయ్యే పాసిబిలిటీ ఉందా లేదా అనేది మచ్ మోర్ డీటెయిల్స్ నేను ఫర్దర్గా కంటిన్యూషన్ చెప్తా. సో రైట్ now నాకు తెలిసిన సర్కిల్ నుండి చెప్తున్నా, నేను స్పెక్యులేట్ చేసి చెప్పట్లేదు. నాకున్న ఫ్రెండ్ సర్కిల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఇల్లుళ్ళు కొన్న వాళ్ళలో అట్లీస్ట్ మినిమమ్ ఒక fifty percent of the people అయినా పేమెంట్స్ కట్టడానికి అయితే స్ట్రగుల్ అవుతున్నారు. Okay, at least fifty percent. ఎందుకంటే ఇద్దరు వాళ్ళ జాబ్ బ్యాక్ రమ్మనడం వల్లనో రెంట్కి పెట్టడము, or some people wife and husband ఇప్పుడు ఇంత ముందు పనిచేస్తూ one of the person job పోవడం జరిగింది, ఆర్ హస్బెండ్ ఆర్ వైఫ్లీ ఓల్డ్ జాబ్స్ పోయి కొత్త జాబ్స్ వచ్చేసి వాటిలో బిల్లింగ్ తగ్గింది. ఓకే, ఇట్లా రకరకాల వేరియస్ రీజన్స్తో at least fifty percent of the people pay check to pay check maintain చేస్తూ ఇల్లు పేమెంట్ కడుతున్నారు. దానికి తోడు మోస్ట్ రీసెంట్ టైంలో ఇల్లులు కొన్న వాళ్ళకి చాలా మంది తెలియని న్యూ బయర్స్కి, సో ఫస్ట్ టైం ఇల్లు కొన్నప్పుడు ప్రాపర్టీ ట్యాక్స్ అనేది ఫస్ట్ ఇయర్లో ఓన్లీ ల్యాండ్ మీదనే పడుతుంది. సో ల్యాండ్ ప్రైస్ వచ్చేసి టోటల్ ఇంటి కాస్ట్లో ప్రాక్టికల్గా చూస్తే థర్టీ పర్సెంట్ ఆర్ లెస్ ఉంటుంది. అంటే for example six hundred K house ఉంటే టూ హండ్రెడ్ కేనే ల్యాండ్ ప్రైస్ ఉంటుంది, ఫోర్ హండ్రెడ్ కే ఇంటి ప్రైస్ ఉంటుంది. So first year property tax వేసినప్పుడు ఆ టూ హండ్రెడ్ కే మీదనే ప్రాపర్టీ ట్యాక్స్ వేయడం వల్ల మనము ఇనీషియల్గా మనం మోర్గేజ్ లోన్ తీసుకున్నప్పుడు స్టార్టింగ్ ఫస్ట్ వన్ ఇయర్లో ఓకే ఇది అఫోర్డబుల్, మనం పే చేయొచ్చులే అని మైండ్ సెట్లో ఉంటారు. కానీ నెక్స్ట్ ఇయర్కి property tax total house price మీద పడ్డప్పుడు సిక్స్ హండ్రెడ్ కే పడ్డప్పుడు వాళ్ళ ప్రాపర్టీ ట్యాక్స్ త్రీ థౌజండ్ దగ్గర ఉండాల్సింది త్రీ టైమ్స్ అయిపోయి nine thousand or four thousand దగ్గర ఉండేది త్రీ టైమ్స్ అయిపోయి ట్వెల్వ్ థౌసండ్ అవుతుంది. దానివల్ల వాళ్ళ escrow payment every month next second year నుండి అట్లీస్ట్ కరెంట్ డాలర్స్ మార్కెట్ బట్టి చెప్తున్నా అట్లీస్ట్ ఎయిట్ సెవెన్ hundred నుండి ఇక ఇల్లు ప్రైస్ని బట్టి వన్ మిలియన్ అట్లుంటే టూ థౌజండ్ వరకు పర్ మంత్ పెరిగే పాసిబిలిటీ ఉంది. అట్లా పెరిగినాయి కూడా, ఓకే డెఫినెట్గా పెరిగినాయి. ఇది ఫస్ట్ టైం హోమ్ బయర్స్కి చాలా మందికి తెలియక ర్యాండమ్గా కొనేసి ఉన్నారు. లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో ఆ ఎస్క్రో పేమెంట్స్ పెరిగినాయి ఎవ్రీ మంత్. అది పెరగక ముందు కూడా అందరి పేమెంట్స్ ఎంత కాదన్నా ఇటున్న ప్రాపర్టీ ట్యాక్స్కి four thousand dollars payment minimum ఉండి ఉంటుంది. ఓకే, దాని మీద మళ్ళీ ఎస్క్రో పెరిగితే ఒక ఏడెనిమిది వందలు, ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. అది కాకుండా మోస్ట్ రీసెంట్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చూస్తే టూ టైమ్స్ హెయిల్ పడ్డది ఈ ఏరియాస్లో. సో రూఫ్ రీప్లేస్ చేయాల్సి వచ్చింది. సో మనం అట్లా రూఫ్ రీప్లేస్ చేయడం వల్ల కూడా ఇన్సూరెన్స్ ప్రైస్లు ఓకే చాలా హెవీగా రైజ్ అయిపోయినాయి. సో ఇన్సూరెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా డెఫినెట్గా మంత్లీ ఒక రెండు మూడు వందల డాలర్లు పర్ మంత్ ఇంకా పెరిగి ఉంది. So considering this property tax, insurance cost and అది కాకుండా ఇంకోటి ఏంటంటే ఇంటి ప్రాపర్టీ వాల్యూ పెరుగుంటుంది. సో వన్ ఇయర్ బ్యాక్ చూస్తే ప్రాపర్టీ వాల్యూ పెరుగుతుంది. అంటే అదేంది ఇప్పుడు రేట్ తక్కువ రేటుకి అమ్ముతున్నారు కదా, ప్రాపర్టీ ట్యాక్స్ ప్రాపర్టీ రేట్ ఎట్లా పెరుగుతుంది అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఇది గవర్నమెంట్ లిస్ట్ చేసుకున్న ప్రైస్. సో గవర్నమెంట్ కరెంట్ మార్కెట్లో నువ్వు మార్కెట్లో లిస్ట్ చేసి వన్ టూ మంత్స్కి హండ్రెడ్ కే తగ్గించినావా ఫిఫ్టీ కే తగ్గించినావా it doesn't matter. వాళ్ళకి కరెంట్ ఆ ఇంటికి వాల్యూ ఎంత ఉంది ఆ వాల్యూ ప్రకారమే ప్రాపర్టీ ట్యాక్స్ వేస్తాడు. సో ఆబ్వియస్గా ఈ మోస్ట్ రీసెంట్ ఆ వన్ ఇయర్కి కూడా ఇంటి రేటు కూడా పెరుగుతుంది కాబట్టి గవర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మళ్ళీ ప్రాపర్టీ ట్యాక్స్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. సో మీ ఇల్లు రేటు పెరిగే కొద్దీ మీ ప్రాపర్టీ ట్యాక్స్ పెరుగుతూ ఉంటుంది అండ్ మీ ఇల్లు ఓల్డ్ అయ్యే కొద్దీ మీ ఇన్సూరెన్స్ పెరుగుతూ ఉంటుంది. సో ఓవరాల్గా ఏంటంటే మనం కొన్నప్పుడు ఉన్న మంత్లీ పేమెంట్ కంటే పెరుగుతూనే ఉంటుంది కాబట్టి సో అది టఫెస్ట్ సిచ్యువేషన్. అందుకని ఎక్స్పెన్సివ్ ఇల్లులు కొన్న వాళ్ళు కరెంట్ అయితే ఒక fifty percent of the people అయితే స్ట్రగుల్ అవుతున్నారు అని నా పర్సనల్ ఒపీనియన్. ఓకే, మీకేమైనా డిఫరెంట్ ఒపీనియన్ ఉంటే కమెంట్లో పెట్టండి, చూద్దాం. సో ఈ రియల్ ఎస్టేట్ మార్కెట్ సిచ్యువేషన్ ఇట్లనే కంటిన్యూ అవుతుందా అంటే ఇన్ఫ్లో తగ్గిపోయింది ఆబ్వియస్గా. ఎవరు రావట్లేదు పెద్దగా. ఎవరు అంటే చాలా మంది రావట్లేదు, కొంతమంది కాదు. అప్పుడు టెన్ పీపుల్ వస్తుంటే మంత్లీ, ఇప్పుడు వన్ పర్సన్ కూడా వచ్చే పాసిబిలిటీ లేకుండా అయింది inflow from other states to Texas. And అది కాకుండా ఒకప్పుడు ఒక పర్సన్ కూడా బయటికి వెళ్ళని సిచ్యువేషన్లో ఇప్పుడు at least five to six people బయటకు వెళ్ళిపోతున్నారు. సో ఆ వెళ్ళిపోతున్న వాళ్ళు మెజారిటీ ఆఫ్ the people నాకు తెలిసినంత వరకు వీసాలలో ఉండి కంపెనీ డిపెండెన్సీ ఉన్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు. గ్రీన్ కార్డ్స్, సిటిజన్షిప్ ఉన్న వాళ్ళు, ఆల్రెడీ ఇక్కడికి వచ్చి ఇల్లు కొన్న వాళ్ళు అయితే షిఫ్ట్ అవ్వట్లేదు. అది నా నా అండర్స్టాండింగ్ ప్రకారం. ఎందుకంటే they have flexibility to get another job nearby within the Dallas area. So ఈ G green card holders, citizens కూడా చాలా మంది కోవిడ్ టైంలో డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో ఉండి అన్ని రోజులు షిఫ్ట్ అవ్వాలనే ఫీలింగ్ ఉన్నా కూడా ఆ, ఏం షిఫ్ట్ అవుతాంలే, ఆర్ ఎవరు అమ్మేస్తారు ఈ ఇల్లుని, మళ్ళీ ఇంకోటి చోటికి ఏం షిఫ్ట్ అవుతాంలే అనుకున్న వాళ్ళందరూ కోవిడ్ టైంలో షిఫ్ట్ అయిపోయినారు, డెసిషన్ తీసేసుకొని షిఫ్ట్ అయిపోయి ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఉంటున్నారు. ఓకే, ఇప్పుడు మేజర్గా ఫ్రిస్కో ఒక స్పెసిఫిక్ మోస్ట్ మేజర్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఆ ఏరియాస్లో నాకు తెలిసి majority of the people green cards or citizens ఎక్కువ ఉన్నారు కంపేర్ visa హోల్డర్స్. అంటే ఇల్లులలో, అపార్ట్మెంట్స్ కాదు, అపార్ట్మెంట్స్లో మోస్ట్లీ visa హోల్డర్స్ ఉండుండొచ్చు. బట్ ఇల్లుల పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే మాత్రం మెజారిటీ ఆఫ్ the people అయితే గ్రీన్ కార్డ్స్ are సిటిజన్సే ఉన్నారు. సో అక్కడ వెళ్ళి కంపీట్ చేయాలన్నా కూడా ఆ ఫ్రిస్కో ఆర్ ఈ మేజర్ సిటీస్లో ఏవైతే ఉన్నాయో, ఎక్కువ క్రౌడెడ్ ఉన్న ఏరియాలో మనం వెళ్ళి ఇల్లు ఇల్లు కొనడానికి కంపీట్ అయ్యి కంపీట్ చేయాలనుకున్నా కూడా వీళ్ళ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి ఆబ్వియస్గా మనకు దొరకదు. అండ్ ఆల్సో ఆ ఏరియాలో ఇల్లులు కూడా అంత హెవీగా ఇప్పుడు కరెంట్ కరెంట్ ఏం లేవు. ఏమున్నా ఓల్డ్ హౌస్ కొనాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఫీల్డ్స్ అని ఒక పెద్ద డెవలప్మెంట్ జరుగుతుంది. అక్కడ చూస్తే మినిమం ఇల్లు ప్రైస్ వన్ మిలియన్ పైన ఉంది. అది కొంటే ఇంకా గోదావరి. సో సో నెక్స్ట్ నా పర్స్పెక్టివ్లో నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ టైంలో డాలస్ ఏరియాలో ఓవర్గా ప్రైస్ రేజ్ అవుతుందా అంటే I doubt. So మరీ పడిపోతుందా అంటే ఈ interest rates three times rate cut చేసినా కూడా స్టిల్ ఇంకా mortgage rates six percent and plus ఉన్నాయి థర్టీ ఇయర్స్ అంటే ఏ మాత్రం తగ్గలేదు. సో సిక్స్ పర్సెంట్ అంటే మంత్లీ పేమెంట్ ఓవర్గా అవుతుంది. ఆ interest rates at least four point five రేంజ్కి పడితే తప్ప మోర్గేజ్ ఇంట్రెస్ట్ రేట్స్ మళ్ళీ రియల్ ఎస్టేట్ మార్కెట్ బూమ్ అవ్వడం కష్టము. బూమ్ అయినా కూడా people are so hesitant to buy house because of the visa uncertainty, ఈ కన్ఫ్యూజన్, visa స్లాట్స్ షిఫ్ట్ చేస్తున్నారు, లేకపోతే ఒకప్పుడు ఏదైనా కేసులు ఉంటే దానివల్ల ఈ visa రెవొకేషన్ ఈమెయిల్స్ వస్తున్నాయి అంటున్నారు. అండ్ సో వీటన్నిటి వల్ల కొనడానికి కూడా ధైర్యం చేస్తలేరు. కాబట్టి నీ- ఈ మార్కెట్ సెటిల్ అవ్వాలి ఆర్ ఇక్కడ నుండి పైకి వెళ్ళాలి అంటే నా అండర్స్టాండింగ్ ప్రకారం at least five years and profit రావాలి. లాస్ట్ మూడు నాలుగేళ్లలో కొన్న ప్రాఫిట్ రావాలంటే ఎయిట్ ఇయర్స్ టెన్ ఇయర్స్ పట్టొచ్చు అని నా నా పర్సనల్ ఫీలింగ్. సో మీరేమనుకుంటారు ఈ టాపిక్ మీద? మీ ఒపీనియన్స్ కమెంట్లో పెట్టండి. Thank you, see you in the next video.